నమస్కారం, జేకే న్యూస్కి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో బుట్టా రేణుక పార్టీ ఆఫీసును ప్రారంభించడం జరిగింది. ముందుగా పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం చెన్నకేశవరెడ్డి చేతుల మీదుగా పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసి కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి వారి తనయుడు నాకు సపోర్టుగా ఉంటారని జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఇవ్వడం జరిగిందన్నారు. అలాగే కార్యకర్తలకు నాయకులకు ఇంత ఎత్తున రావడం వలన వారందరికీ ధన్యవాదాలు తెలపడం, ఎన్నికల సమీపిస్తున్న వేళ ప్రజలలో మమేకమై కలిసి పోరాడుతామని, ప్రజల సమస్యలను నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తానని తెలిపారు. ఎమ్మిగనూరు టౌన్ రిపోర్టర్ భాస్కర్ నాయుడు.
మన గౌరవ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈ రోజు నుంచి ఇంకా కార్యక్రమాలు అనేవి మొదలు పెట్టబోతున్నాము. ఇంకా ఎలక్షన్స్కి ఇంకా 2 నెలలు మాత్రమే ఉంది. మరి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని అప్పచెప్పడం జరిగింది. అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. చెన్నకేశవ రెడ్డి గారి ఆశీస్సులతో, ప్రజల అభిమానంతో చక్కగా క్యాంపెయినింగ్ చేయగలుగుతానని, మరి వారి అందరికీ కూడా ఆశీర్వాదంతో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంతో గర్వంగా, ఎంతో కాన్ఫిడెన్స్తో మేము ప్రచారానికి వెళ్లేందుకు మాకు జగనన్న ఆల్రెడీ అన్నీ సెట్ చేశారు. గత 5 సంవత్సరాలుగా అన్న ఇస్తున్న ఈ నవరత్నాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పేదవారికి అందాయి. ప్రతి ఒక్కరు కూడా లబ్ధి పొందారు. ఈ నవరత్నాలే కాకుండా నాడు నేడు కింద విద్య కానివ్వండి, అలాగే వైద్యం కానివ్వండి, అలాగే రైతుల కోసం రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, మహిళల కోసం ఆసరా కానివ్వండి, ఏ వర్గాన్ని తీసుకున్నా ఎక్కడ చూసినా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వారే. మరి అన్న మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చాడు, ఆ నమ్మకాన్ని ఇచ్చాడు. అన్న ఇచ్చిన నమ్మకంతో ఈరోజు మేము క్యాంపెయినింగ్కి వెళ్తాము. ప్రజల దగ్గర వెళ్ళి మరి ఒక్కసారి సుపరిపాలన కావాలి అంటే మరి జగనన్ననే గెలిపించుకోవాలి అని అందరికీ కూడా అభ్యర్థించి, మళ్ళీ జగనన్న ప్రభుత్వం వస్తే రాజ్యం, మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది, పేద ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు అనేసి మేము ఒక అన్న ఇచ్చిన ధైర్యాన్ని తీసుకొని ఆ నమ్మకంతో మేము క్యాంపెయినింగ్కి ముందుకు వెళ్తాము. ఈరోజు ఈరోజు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే గౌరవనీయులు చెన్నకేశవరెడ్డి గారు, అలాగే జగనన్న, చెన్నకేశవరెడ్డి గారి తనయుడు జగనన్న ఇద్దరి సపోర్ట్ తోటి నేను క్యాంపెయినింగ్ స్టార్ట్ చేస్తాను. వారి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని, ఇంకా అన్న పెద్ద వయసు ఉండడం వల్ల అన్ని కార్యక్రమాలకి రాకపోయినా అన్న ప్రామిస్ చేశారు జగనన్నను నాకు తోడుగా పంపిస్తానని. మరి మేము ఇద్దరం కలిసి క్యాంపెయినింగ్ చేసి చక్కగా మంచి విజయాన్ని సాధిస్తామని ఒక నమ్మకం, ఒక ఆశతో ఉన్నాము. సో ప్రజలందరి ఆశీస్సులు కూడా మాకు ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.